విద్య గురించి ఎన్ని రిఫార్మ్స్ తీసుకొస్తామని వాళ్ళు చెప్పినా కూడా, మేము పట్టించుకుంటున్నామని చెప్పినా కూడా, స్కూళ్ళను మూసివేయడం లేదు అని ముఖ్యమంత్రి లాంటి వాళ్ళు ప్రకటించినా కూడా, విద్యకు ఎప్పుడైతే బడ్జెట్ అనేది వాళ్ళు కేటాయించరో వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా అది నిష్ప్రయోజనమే అనేది మనకు తెలిసిన విషయమే. అందుకే బడ్జెట్కు ఒక రోజు ముందు మనము ఒక ప్రెషర్గా, ప్రభుత్వానికి ఒక ప్రెషర్గా వాళ్ళే మేనిఫెస్టోలో వాళ్ళే 15% అని పెట్టారు. సరే, 15% పెట్టడానికి మనం కూడా పోవడము, కలవడము, రకరకాల ఫోరమ్స్ ద్వారా మనం పోయి కలిసాము. కానీ ఆ పెట్టిన 15% కూడా ఇవాళ ఇస్తారా లేదా అనేది ఒక ప్రశ్నగా మిగులుతుంది. ఎందుకంటే వీళ్ళ ఈ విధానాలు మొదలైనవి ఆల్రెడీ. ఈ మొదలైన విధానాలలో గత 10 సంవత్సరాలు మనకందరికీ తెలుసు, చంద్రశేఖరరావు గారు ఎలా బడ్జెట్ కేటాయించకుండా 10 సంవత్సరాలు విద్యను దాదాపు ఏంటంటే ఇక మళ్ళీ కోలుకోకుండా దెబ్బకొట్టి విధ్వంసం చేయడం అనేది జరిగింది. అవి పాఠశాలలే కావచ్చు, కళాశాలలే కావచ్చు, యూనివర్సిటీలే కావచ్చు. అంతేకాకుండా గత 10 సంవత్సరాలలో నిజంగా చెప్పాలంటే ఒక రెసిడెన్షియల్ స్కూల్స్ తప్ప, ఆ రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా బిల్డింగ్లు లేవు. అంటే ఏదైతే మనము కొత్తగా బిల్డింగ్లు కట్టడానికి, కొత్తగా టీచర్లను అపాయింట్ చేయటానికి ఏదైతే బడ్జెట్లో పెట్టాలనో ఆ మూలధన వ్యయమనండి, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ వాటెవర్, అది 0% గత 10 సంవత్సరాలు. అంటే గత 10 సంవత్సరాలు వాళ్ళు విద్యారంగంలో ఏ రకమైన ఒక కొత్త బిల్డింగ్ కానీ కొత్త టీచర్ పోస్టులు కానీ వేయకుండా ఉన్న వాటిని కూడా బాగా ధ్వంసం చేయడం అనేది జరిగింది. కనీసం ఆ విద్యను అలా వాళ్ళు నాశనం చేశారు కాబట్టి ఈ పార్టీ ఓడిపోవలసిందే ఇక అని మనం రకరకాల ఫోరంలో బల్లగుద్ది జనం దగ్గరికి కూడా పోయి విద్యను ఏ పార్టీ అయితే విధ్వంసం చేస్తుందో ఆ పార్టీకి పుట్టగతులు ఉండకుండా చేయాలి, ఏ పార్టీ అయినా కావచ్చు అది అనే ఒక నినాదంతో అప్పుడు బీఆర్ఎస్ను మీరు డైరెక్ట్గానే ఓడించండి అని కింది దాకా వెళ్ళి మనం చెప్పడం జరిగింది. రకరకాల ఫోరమ్స్ ద్వారా, వీలైతే మన విద్యా పరిరక్షణ కమిటీ ఫోరం ద్వారా, వేరే ఫోరంలో మనకు ఎక్కడ అవైలబుల్ ఉంటే అక్కడే పోయి ఇది చేయడం, దాని ఇంపాక్ట్ కూడా ఉందని నాకు చాలామంది కూడా చెప్పారు.
మీ ఇటువంటి సంఘాలు, ఇటువంటి సంస్థలు వచ్చినప్పుడు ప్రజల మీద ఒక ప్రభావం ఉన్నది, మీరు చెప్పే మాటలు వింటున్నారు అనేది నాకు చాలా దగ్గర నుంచి కూడా చెప్పారు. అలాగే అది ఇమీడియట్ సబ్జెక్ట్ కాకున్నా కూడా భారతీయ జనతా పార్టీ కూడా అసలు ఇంతకుముందు అనుకున్నట్టు దాని ఐడియాలజే విద్య ఇవ్వకూడదని, దాని ఐడియాలజే ఈ దేశాన్ని నిరక్షరాస్య దేశంగా ఉంచి మూఢనమ్మకాలు ప్రోత్సహించి హిందూ రాష్ట్రం అనే పేరు మీద హిందూ మతోన్మాద కార్పొరేట్ రాజ్యాన్ని, ఫ్యాసిస్టు రాజ్యాన్ని స్థాపించడమే బాహటంగానే చెప్తున్నారు వాళ్ళు. దానికి ఏం దాచుకోవాల్సిన వాళ్ళ అవసరం ఫీల్ అవ్వట్లేదు. అటువంటి పార్టీని కూడా కింది దాకా పోయి ఈ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించండి మీరని చాలా దగ్గరలో అపోజిషన్ వచ్చింది. ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చి బస్సులు తగులబెడతామన్నారు. అయినా కూడా మీరు ఏదైనా చేయండి, ఈ పార్టీ ఓడిపోవాల్సిందే. మీకు కూడా తెలియదు అసలు దాని ఐడియాలజీ ఏంటో. ఒక దగ్గరనైతే అలాగ కూడా ఆర్గ్యూ చేశాను. మీకు తెలుసా, మధ్యతరగతి ఉద్యోగులు, మధ్యతరగతి వాళ్ళు మీరు చాలా ఏదో గొప్ప పార్టీ అని మీరు ముందుకు వస్తున్నారు. ఎందుకంటే వాకర్స్ మీటింగ్లోకి వచ్చి వాళ్ళు అడ్డు తగులుతున్నారు, టీచర్లు అడ్డు తగ్గిండ్రు ఒక దగ్గర, ఇంజనీర్లు ఒక దగ్గరనైతే ఒక కొట్లాట అయితే మీకేమన్నా విషయం తెలుసా, చదువుకున్నాం అనుకుంటున్నారు కానీ మీరు ఇవాళ చరిత్రహీనులుగా తయారయ్యారు, చదువుకున్న బానిసలుగా తయారవుతున్నారు మీరు అని బాహటంగానే వాళ్ళ ముందే చెప్పి ఏదైనా పర్వాలేదు అంటే 1980లో ఇదే సెక్షను ఒక ప్రగతిశీల భావజాలం వైపు, ప్రజల వైపు నిలబడ్డ సెక్షను ఇవాళ మాత్రం ఇవాళ పాలకుల వైపే కాకుండా కార్పొరేట్లకు బంట్లుగా మాడిన ఈ చదువుకున్న బానిసలను కూడా ఇవాళ మార్చవలసిన అవసరం ఉందని బాహటంగానే చెప్పాం. కాబట్టి మిత్రులారా, నేను ఎక్కువ మాట్లాడకుండా బడ్జెట్ అనేది ఇవాళ విద్యారంగానికి తప్పకుండా కేటాయించాలి. కానీ ఈయన వచ్చిన తర్వాత ఒకసారేమోనే ఒక్క స్కూల్ను కూడా మూసివేయనని అన్నాడు. మీ అందరికీ తెలుసు, ఇక ఈ మధ్యలో జరిగిన బదిలీలలో పోస్టులు కూడా రద్దు చేసి మూసివేతలకు ఇవాళ దారితీస్తున్నాడు. అంతేకాకుండా ఇవాళ అంటే అది కూడా అవసరమే ఉండొచ్చు, మూసీ నదికి 1,50,000 కోట్ల అవసరం ఉందా దానికి అలాట్ చేయవలసింది? విద్యకు వైద్యానికి అలాట్మెంట్లు లేవని మేధావులు తిరిగితే, పౌర సమాజం తిరిగితే, వాళ్ళ యొక్క ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ భిక్ష ద్వారా గెలిచిన ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మూసీ నది కట 1,50,000 కోట్లు ఇస్తారట, విద్యారంగానికి వస్తే పైసలు లేవు సార్ అని మాట్లాడుతున్నారు.